ఇది ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది, ఇళ్ళ దగ్గర ఏదో కుండీ ఉందంటే కుండీలో వచ్చేస్తుంది వామింట. ఈ వామింట చాలా చెప్పుకున్నాం, స్కిన్ డిసీజ్గా పనిచేస్తాను రాసుకున్నాం, తామరకు పనిచేస్తానని చెప్పాం. ఈసారి ఇంటర్నల్గా ఎలా పనిచేస్తే చెప్తాను. అంటే లోపలికి తీసుకుంటే ఏమేమి జబ్బులు తగ్గుతాయి, ఇది ఎలా చేసుకోవాలి. ఈ వామింట ఆకులు, వామిట ఆకులు పచ్చి ఆకులు అంటే ఫ్రెష్గా ఉండాలి, ఇలా నవనవలాడుతూ ఉండాలన్నమాట. ఆకులు ఎనభై గ్రాములు, ఆకులు ఎనభై గ్రాములు, పది గ్రాములు పసుపు, పది గ్రాములు మిరియాలు మెత్తగా నూరి చిన్న చిన్న మాత్రలు వేసి ఎండబెట్టేయడమే. ఎండబెట్టేసి తిన్నది రావట్లేదు అనుకోండి, లేదా ఆకలి వేయట్లేదు అనుకోండి పిల్లలకి, ఒక మాత్ర వేస్తే మంచి ఆకలి వేస్తామన్నమాట. అది వేసుకుంటే పెద్దవాళ్ళు అయితే రెండు, పిల్లలు అయితే ఒక మాత్ర వేస్తే మంచి, ఓ రెండు మూడు రోజులు వేస్తే, ఒక ఐదు రోజులు వేస్తే మంచి ఆకలి వేస్తామన్నమాట. ఇదే దాన్ని మజ్జిగతో వేసుకున్నారు అనుకోండి, పైల్స్ తగ్గుద్ది. అంటే పైల్స్లో బ్లడ్, మోషన్లో బ్లడ్ పడడం, మోషన్ పెయిన్, మోషన్ అవ్వకపోవడం, పైల్స్ సంబంధించిన పైల్స్ తగ్గుతుంది అనమాట. మజ్జిగతో వేసుకోవాలి మూడు రోజులే, రోజు పొద్దున్నే రెండు మాత్రలు లేదా రాత్రి రెండు మాత్రలు మజ్జిగ వేసుకోవాలి. అలా ఒక మూడు రోజులు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోక్కర్లేదు, అది తగ్గిపోద్ది. ఆ పెయిన్, బ్లీడ్ అవ్వడం ఇలాంటివి తగ్గిపోతే అక్కడితో ఆ సీన్ క్లోజ్.